అందరికీ welcome to our channel. నేను మీ చైతన్య. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అది మీకే చూపిస్తా. ముందుగా మీరు అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీకైతే నేను ఒకటి చూపించాలనుకుంటున్నా, అదేందో చూద్దాం రండి. మరి చూడండి, మా పత్తి పంట వచ్చేసింది. మా పత్తి చేనులో అయితే మా పత్తి అయితే వలిగింది చూడండి. మేమైతే ఇది గింజ కావాల్సి పెట్టలేదు, అది ఎట్లా పడి మొలిచిందో నాకైతే తెలియదు. కానీ పత్తి అయితే పత్తి గింజలు కాయలు చూడండి ఎంత హైట్ అయింది చెట్టు, మస్తు కాయలు కూడా వచ్చినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఓ పది దాకా వచ్చింది ఆల్రెడీ. ఇంతకు ముందు పూసి కూడా పోయిందనమాట, రాలిపోయింది. అది మేము చూడలేదు, ఎప్పుడు పగిలిందో ఎప్పుడు రాలిపోయిందో కూడా తెలియదు. ఒకటైతే వచ్చింది, మొత్తం పది కాయలు కాసినాయి ఒక చెట్టుకి. ఇంకా చూడండి పత్తి వలిగింది, మా పత్తి పంటలో పత్తి వచ్చేసింది. ఇక నేనైతే దీన్నైతే ఫస్ట్ పత్తి మాది ఇప్పుడు ఆ సండే బోనాలు ఉన్నాయి మాకు, ఆ బోనాలకి దీపానికి అయితే వాడతా దీన్ని అయితే. మూడు మూడు కన్నులు అయితే వచ్చిందనమాట. ఇంకా మీ మీ సైడ్ పత్తి గింజలు పెట్టిన గింజలు కూడా చెట్లు వలవనట్టున్నాయి, కానీ మా పత్తి చేనులో అయితే పత్తి చెట్టు వచ్చేసింది, పత్తి కాయలు వచ్చేసినాయి, పత్తి కూడా వలిగింది. ఇక నేనైతే పత్తి కూడా తీసిన అనమాట. చూడండి, నిజంగా ఊర్లో ఊర్లలో ఉన్న వాళ్ళైతే చాలామంది బాధపడుతున్నారు, వర్షాలు లేక గింజలు పెట్టిన వాళ్ళు ఇంకా చెట్లే రాలేదు. కానీ నాకైతే ఈసారి బోనాలకి మా బోనంకి పత్తి అయితే వచ్చేసింది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, బూజు లేదు ఏం లేదు. బోనాలకే తీద్దాం అనుకున్నా అసలు చెట్టు మించి, కాకపోతే ఈలోపు వర్షం పడ్డదనుకో ఇంకా అది మొత్తం కారి కింద పడిపోతుంది అనమాట. అందుకే ఇప్పుడు మీకు చూపించి తీద్దామని అయితే తీసిన అనమాట. మొత్తానికి మా పత్తి చెట్టు నాకైతే పత్తినిచ్చేసింది. ఈ ఊర్లలో ఎట్లున్నాయి పత్తులు, అయినాయా లేవా, ఇంకా కనీసం పూతన్నా వచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా అయితే బాగానే వస్తుంది ఇది, ఇక్కడ సైడ్ కొమ్మలు కొమ్మలుగా అయితే వేస్తుంది చెట్టు బాగానే. ఇక మా గులాబీ అయితే ఒకటి పూసింది పోయిందనమాట. మొత్తానికైతే కావాల్సుకొని పెట్టిన చెట్లు అయితే రావు, కానీ ఇది వద్దనుకున్న చెట్లు అయితే వస్తాయి అన్నమాట. నేనైతే ఇది ఇది కావాలని అయితే పెట్టలేదు, గింజ ఎట్లా పడిందో తెలియదు, కానీ ఇంత పెద్దగా అయితే బాగానే అయింది చెట్టు. పొలాలలో పండమంటే వండదు కదా ఇంత మంచిగా, ఇంత హైట్గా, ఇంత ఇంత మంచిగా కాయలు ఇట్లా వండమంటే వండదు. ఇంకా పొలంలో మనం చెట్టు పెట్టినప్పటి నుంచి మందేసి ఎరువేసి ఎన్నో రకాలుగా పంటని ఎదుగుదల చేయాలని చూస్తుంటారు రైతులు, కానీ అట్లా రాదు. వద్దనుకొని అంతలో అది మొరిచిన చెట్టు కాబట్టి ఎంత బాగా వచ్చిందో చూడండి కదా.
మేమైతే ఎండాకాలంలో స్కూల్ పది రోజులు తెరుస్తారనే ముందు పెట్టొచ్చినాం మా చిలకలు, మా అమ్మోళ్ళ చిలకలు. అవి కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. మళ్ళీ మా వాళ్ళు పత్తి గింజలు మళ్ళీ పెడుతురంట మొలవని చెట్లకి. ఏం చేస్తారు, రైతుల బాధ అట్లుంటుంది అన్నమాట. ఓకేనా మరి మీ సైడ్ ఎట్లున్నాయి పత్తి చేనులు, పత్తి కాయలు, పత్తి పూతలు? ఇంత చెట్లు మొలిచినాయా లేదా, వర్షాలు పడ్డాయా లేదా అనేది జర మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోల కోసం చేయాలి అంటే మీరు నన్ను సపోర్ట్ చేయాలి. బాయ్.